విష్ణు సహస్రనామ స్తోత్రంలో కృష్ణ అనే నామం రెండుసార్లు వస్తుంది. ఒకటి అగ్రాహ్యః శాశ్వతః కృష్ణో లోహితాక్షః ప్రతర్దనః, రెండు వేదాః స్వాంగో జితః కృష్ణో దృఢః సంకర్షణోచ్యుతః. అవి క్లుప్తంగా ఈ విధంగా తెలుపబడినవి. సృష్ట్యాది లీలావిలాసముల ద్వారా సచ్చిదానంద క్రీడలో వినోదించువాడు, నల్లని వర్ణము కలవాడు, నీలమేఘ శ్యాముడు, తన అనంత కళ్యాణ గుణములతో భక్తులను ఆకర్షించువాడు, నాగలివలె భూమిని దున్ని జీవ సమృద్ధి కలిగించువాడు. కృష్ణద్వైపాయనుడైన వేదవ్యాసుడు వ్యాసునిగా వేదములను విభజించి భక్తులకు మనోవ్యవసాయము కలిగించి జ్ఞానమును పండించువాడు, కానరాని తెలియరాని అందజాలనివాడు, సంపూర్ణ భక్తికి మాత్రమే లభ్యమయ్యేవాడు. అనేక దేవాలయాల విగ్రహాలలోనూ శిల్పాలలోనూ చిత్రాలలోనూ ప్రార్థనలలోనూ కావ్యాలలోనూ సాహిత్యంలోనూ పురాణాలలోనూ కృష్ణుని స్వరూప స్వభావాల చిత్రీకరణ ఉన్నది.